అందరికీ నమస్కారం అండి. నేను మీ కార్య వినయ్ ప్రకాష్ మాట్లాడుతున్నాను. విశాఖపట్నం ఆనందపురం మండలం కుసులవాడలో సుమారు 7.5 ఎకరాల భూమిని, అంటే 25 కోట్ల రూపాయలు ఖరీదు చేసే భూమిని మాజీ YCP MLA Vasupalli Ganesh కుమార్కి అప్పుడు ప్రభుత్వం కట్టబెట్టడానికి ప్రయత్నం చేసింది. అది విశాఖ డిఫెన్స్ అకాడమీ పేరు మీద ఒక దరఖాస్తు చేసుకోవడం, ఆ దరఖాస్తుని ఆగమేఘాల మీద ఒక సెల్ఫ్ ఇంట్రెస్ట్తో కలెక్టర్, ఇప్పుడున్న కలెక్టర్ మల్లికార్జున, తర్వాత అప్పుడు ఆనందపురం రెవెన్యూ అధికారులు, ఎంఆర్ఓ, ఎంఆర్ఓ అందరూ కూడా చాలా ఫాస్ట్గా దాన్ని, ఆ ఫైల్ని మూవ్ చేసి ఆ భూమిని ఆయనకి కట్టబెట్టడానికి ప్రయత్నం చేశారు. ఆ విషయంలో ఇప్పుడు ప్రభుత్వం మరొక్కసారి ఆ పరిశీలన ఇచ్చిన భూమిని, ఇవ్వాలనుకున్న భూమిని పూర్తిగా దర్యాప్తు చేసి వెనక్కి తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ఒక దళిత రాజ్యాధికార వేదిక అధ్యక్షుడిగా. ఎందుకు చెప్తున్నానంటే, ఇది కుసులవాడ, ఆనందపురం మండలం కుసులవాడ భూమి సర్వే నెంబర్ 59లో ప్రభుత్వం రిజిస్ట్రేషన్ వాల్యూ చాలా తక్కువగా ఉంది. అది మార్కెట్ వాల్యూ వచ్చేటప్పటికి ఎకరానికి 3 కోట్ల రూపాయల దాకా ఉంది, 2.5-3 కోట్ల రూపాయలు ఉంది. అలాంటి భూమిని సుమారు కోటిన్నర 2 కోట్ల ఖరీదుకి మొత్తం 7.5 ఎకరాల భూమిని వాసుపల్లి గణేష్ కుమార్కి, అంటే YCP MLAగా ఉన్న వాసుపల్లి గణేష్ కుమార్కి వైజాగ్ డిఫెన్స్ అకాడమీ నుండి ఈ భూమిని ఇవ్వడానికి ప్రయత్నం చేశారు. అంటే ఎకరా 2.5-3 కోట్ల రూపాయలు ఖరీదు చేసే ఒక భూమిని, 7.5 ఎకరాల భూమిని, అంటే సుమారు 25 కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూమిని, అంటే 25 కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూమిని 1,70,00,000 రూపాయలకో కోటిన్నరకో ఆయనకి ఇవ్వడానికి అప్పుడు ప్రభుత్వం చాలా హడావుడి చేసింది. దానికి తందాన తాన అంటూ కలెక్టర్ మల్లికార్జున కానీ, అప్పటి ఎంఆర్ఓ, ఆనందపురం ఎంఆర్ఓ కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ ఫైల్ని చాలా ఆగ మేఘాల మీద చేశారు. ప్రభుత్వాన్ని నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఇప్పుడున్న ప్రభుత్వాన్ని, సామాన్యుడికి కనీసం 2 సెంట్లు 3 సెంట్లు కూడా భూమి ఇవ్వటానికి ఎన్నో రూల్స్ అడ్డంకులు వస్తూ ఉన్నాయి, ఎన్నో వ్యవహారాలు చేస్తూ ఉన్నారు. ఎంతో ఒక రూల్ ప్రాసెస్ అంటూ ఉన్నది. అలాంటిది గత ప్రభుత్వం చేసిన అనేక అక్రమాలు, దుర్మార్గాలు, అవినీతిలో ఇది కూడా ఒకటి. కాబట్టి వాసుపల్లి గణేష్ కుమార్కి ఇవ్వాలి అని ప్రతిపాదించిన ఆ భూమిని ప్రభుత్వం వెనక్కి తిరిగి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను నేను.